This is Priya. Welcome to Money News.
కానీ మన కార్యకర్తలను ఏ రకంగా కష్టపడి పనిచేయాల్సిన అవసరం కూడా ఉంది. ఎందుకంటే లీడర్లు అందరూ కూడా మన పార్టీ ముఖ్యంగా ఫస్ట్
రుణమాఫీ సక్రమంగా జరగలేదు. ఎందుకంటే రుణమాఫీ జరిగితే ఏ గ్రామంలో జరిగిందో చెప్పమని మన నాయకుడు కేటీఆర్ గారు, మన నాయకుడు హరీష్ రావు గారు మరి ముఖ్యమంత్రికే మీ కొండారెడ్డిపల్లిలో పూర్తి రుణమాఫీ అయితే మేము రాజీనామా చేస్తామని చెప్పినటువంటి మాట కూడా దానికి కనీసం ఒక్క కాంగ్రెస్ నాయకుడు వచ్చి మా గ్రామంలో అయిందని చెప్పే దమ్ము సత్తా ఏ నాయకుడికి లేదని చెప్పి ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తా ఉన్నా. ఇవాళ 30% మాత్రమే రుణమాఫీ జరిగింది. ఇవాళ రైతు భరోసా ఇస్తా అన్నాడు, రైతు బంధు రైతు భరోసాగా మార్చిస్తా అన్నే సరే, రైతు భరోసా రైతు బంధు మనమిచ్చినటువంటి రైతు బంధు పెంచిస్తా అన్నాడు, 15,000 పోయింది 12,000 అన్నాడు. రైతు కూలీలకు ఇస్తా అన్నాడు, అది పోయింది. కనీసం ఎకరం 2 ఎకరాలు 3 ఎకరాలకు ఇస్తా అన్నటువంటి మాట కూడా ఇవాళ 10 గుంటలకు కూడా రానటువంటి రైతులు అనేక మంది ఉన్నటువంటి మాట మీ అందరికీ తెలిసిన విషయమే. ఇవన్నీ కూడా విషయాలతో పాటు ఇవాళ తెలంగాణ రాష్ట్రం సిద్ధించి 11 సంవత్సరాలు అయింది. 10 సంవత్సరాల పిల్లగాడు ఆనాడు తెలంగాణ గురించి తెలియదు. ఇవాళ 20 సంవత్సరాలు అయింది. ఆనాడు కష్టపడ్డటువంటి మరి చావు నోట్లో తలకాయ పెట్టినటువంటి కేసీఆర్ ఉద్యమ స్ఫూర్తి కానీ, ఆనాడు కష్టపడ్డటువంటి కేసీఆర్ గారి త్యాగం కానీ ఇవాళ పిల్లగాళ్లకు తెలియదు. ఏ గ్రామంలో ఆ గ్రామంలో మీరే కథానాయకులు కావాలి. ఎందుకంటే ఆ ఉద్యమ చరిత్రను ఈ సంవత్సరం అంతా వజ్రోత్సవ వేడుక జరిగిన తర్వాత కూడా ఈ సంవత్సరం అంతా ఏ గ్రామంలో ఆ గ్రామంలో ఉన్నటువంటి యువకులకు తెలంగాణ ఉద్యమ చరిత్ర చెప్పాలి. ఆ యువకులకు ఏదైతే ఉందో తెలంగాణ తెచ్చింది కేసీఆర్ గారు, తెలంగాణ వచ్చిందే ఇట్లొచ్చింది, తెలంగాణ వస్తే మన బతుకులు బాగుపడ్డాయని చెప్పాల్సిన చరిత్ర చెప్పాల్సిన అవసరం మీ నాయకులకు ఉందని చెప్పి ఆ గ్రామంలో మీరే బాధ్యత అని చెప్పి నేను ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా. ఇవాళ కాంగ్రెస్ నాయకులు ఎక్కడ కూడా ఏమి కూడా చేయకుండా ఇక నిన్న మొన్న అయితే సన్న బియ్యం ఇస్తున్నామని చెప్పి ఫోటోలకు పోజులు ఇచ్చి వాళ్ళ ఇంట్లోనే అన్నం తింటుర్రు. నేను అడుగుతా ఉన్నా, సన్న బియ్యం ఇచ్చితే ఏ విధంగా అయితే ఆ ఇంట్లో అన్నం తింటుర్రో రైతు బంధు రాని కుటుంబం కూడా అదే విధంగా 2500 మహాలక్ష్మి పథకం కింద ఆ పథకం రాని అక్క ఇంటికో లేకుంటే ఇందిరమ్మ ఇల్లు రాని ఇంటికో వాళ్ళ ఇంటికి పోయి బిడ్డ మీరు అన్నం తింటే నిజంగా మన కార్యకర్తల మందం సంతోషిస్తాం. కానీ అది పోరట. ఏమైనా సన్న బియ్యం ఇచ్చిరంటున్నాడు, ఇయ్యంగానే బియ్యం పోడేమో అది మా పైసలే అంటున్నాడు. ఇంకా అది కొనసాగుతుందో కొనసాగదో తెలియదు. ఏదైనా ఆరంభ శూరత్వం మాత్రమే. ఆరంభ శూరత్వం మొదలుపెట్టి మళ్ళా దాంట్లోకి వెనుకకు వీక్కపోవడంలో కాంగ్రెస్ కి మించినటువంటి నిజ నైజం ఎవరికి లేదు. అందుకనే ఇవాళ ఆ
ఏంటంటే నీళ్ళు వచ్చినాయా?
ఊళ్ళలో ఇంత చిన్న పిల్లలు ఎక్కడే నీళ్ళు వచ్చినాయంటే కాళేశ్వరం నీళ్ళంట. ఎక్కడి నుంచి వచ్చినాయి నీళ్ళు? కాళేశ్వరం ఏంటి? మల్లన్న సాగర్ ఎవరు కట్టిండు? మీ అయ్య కట్టిందా? కాంగ్రెస్ వాడు అయ్య కట్టిందా? కొండ పోచమ్మ ఎవరు కట్టిండు? ఒక్కసారి ఆలోచన చేసుకుని చెప్పాలా? చెప్తాడు, చాలా చెప్తాడు. నేను నీళ్ళు వేయలేదని చెప్తుంటాడు. ఆయన చెప్తాడు, ప్రజలు చెప్తాను నీళ్ళు వేయలేదని. ఎక్కడి నుంచి వచ్చే నీళ్ళు? కేసీఆర్ మల్లన్న సాగర్ కాళేశ్వరం ప్రాజెక్ట్ కట్టే దాని ద్వారా మల్లన్న సాగర్ వచ్చి మల్లన్న సాగర్ డిస్ట్రిబ్యూటర్ కాలువ ద్వారా మనకు ఈ ప్రాంతానికి వచ్చేటువంటి అవకాశం ఉంది. గతంలోనే సునీత గారు ఎమ్మెల్యే ఉన్నప్పుడు బొమ్మల రామారంలో, అదేవిధంగా కుర్కపల్లి మండలంలో దాదాపు 20 గ్రామాలకు కొండపోచమ్మ ద్వారా కాళేశ్వరం నీళ్ళు వచ్చినాయి 3 సంవత్సరాలు. అదేవిధంగా ఆలేరు మండలంలో కూడా కోలపేట, రాఘవపురం కూడా 3 సంవత్సరాలు నీళ్ళు వచ్చినాయి. అదేవిధంగా గుండాల మండలంలో 19 గ్రామాలకు మరి నవాబ్పేట ద్వారా 3 సంవత్సరాలు నీళ్ళు వచ్చినటువంటి విషయం. మళ్ళీ అలా రేవంత్ రెడ్డి వచ్చినాక ఎందుకు రాలే నీళ్లు? ఒక్కసారి మనం ఆలోచన చేయాలి. ఏమైనా హెలికాప్టర్లకి తీసుకొచ్చి పోతున్నా బీర్లయ్య గారు? ఎక్కడి నుంచి వచ్చినాయి? గోదావరి జలాలు. అయ్యా, గోదావరి జలాలు ఎక్కడి నుంచి వచ్చినాయి? ఇవాళ గోదావరి జలాలను హెలికాప్టర్లు తీసుకొచ్చి ఆలయ నియోజకవర్గంలో వాగులు వారిస్తున్న దాంట్లో ఒకసారి మనం అడగాల్సిన అవసరం ఉంది. ప్రజలకు తెలుసు, ఒక బావి తోడాలంటేనే 6 నెలలు పడుతుంది. మరి ఒక ప్రాజెక్టులు కట్టాలంటే ఎంత టైం పడుతుందో ఒకసారి ఆలోచన చేయమని చెప్పి చెప్పాలి మనం ప్రజలు. మరి ఈ రోజు ఉన్నటువంటి పరిస్థితి ఆయన చెప్పుకుంటుంటే మనం అందరం కూడా ఎక్కడికక్కడ ఖండన చేయాలి. ముఖ్యంగా మనం ఎక్కడికక్కడ ఖండన చేయడం లేదు. అది మన ప్రజలు మనల్ని చూస్తున్నారు. వేదిక మీద ఉన్నటువంటి నాయకులందరూ కూడా నాయకులు విజ్ఞప్తి, మీ మండలంలో కందిగడ్డ తండలో 3.5 ఎకరాలు ఆయన పిఏ ఆయన డ్రైవర్ కలిసి బినామీలను పెట్టి కబ్జా చేస్తే ఒక్కనాడు మీరు స్టేట్మెంట్ ఇచ్చిరా? ఎందుకు ఈ నాయకత్వం, వేదిక మీద నాయకత్వం నేను అడుగుతున్నాను. నాయకత్వం నిలబడి ప్రెస్ మీట్ పెట్టి ఖండించాల్సిన బాధ్యత మీ మీద ఉంది. ప్రెస్ మీట్ పెట్టాలా? అదేవిధంగా కొలనుపేట గ్రామంలో 10 ఎకరాలు, ఒక ఎకరానికి నాన్న పర్మిషన్ తీసుకొని అదే పెట్టి ఆ ఎకరానికి నాన్న పర్మిషన్ తీసుకొని ఇదే బీర్లయ్య గారు పేపర్లని కోడే కూర్చుని మనం చెప్పుడు కాదు, కాంగ్రెస్ ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న గారే చెప్పింది. మనం ఎందుకు స్పందిస్తే మనం ఇక్కడ ముఖ్యంగా నేను మాట్లాడుతున్నాం. మీరు మండల స్థాయిలో ఎక్కడికక్కడ మీటింగ్లు పెట్టి చెప్పాలా? వారు చేసే అరాచకాలు, భూ కబ్జాలు ఎన్ని ఉన్నాయో చెప్పాలి. వాళ్ళకి అవసరం మనకు. పార్టీ ఎట్లా డెవలప్ అవుతుంది? దానికి బాధ్యత తీసుకొని ప్రెస్ మీట్లకు ఎందుకు భయపడుతున్నారు? ఎందుకు లాభం జరుగుతున్నాయి? ఐలేం చూడగానే అది కార్యకర్తలలో జోష్ నింపాలంటే మనం ఒక ప్రతిపక్ష పార్టీగా మన బాధ్యత నెరవేర్చినప్పుడు ఇంకో పార్టీని ఎత్తుకుంటారు. బీజేపీలో, సిపిఎంలో, సిపిఐని ఎత్తుకున్నటువంటి అవసరం ఉంది. అదేవిధంగా ఎన్నో కేసులు ఇవాళ పేపర్లో చూసిన నమస్తే తెలంగాణ గౌరవపల్లిలో ఒక 5 ఎకరాల కుంట కబ్జా చేసింది ఒక కాంగ్రెస్ నాయకుడు అని చెప్పి నమస్తే తెలంగాణ ఉంది. అది ఏ మన ఇరిగేషన్ డి మాట్లాడుతున్నాడు, అది వాస్తవమే. మేము మా ఏఈ ద్వారా అశోక్ ఆనంద్ అనే ఏఈ ద్వారా పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ ఇస్తే కేసు బుక్ చేస్తలేరు అని చెప్పింది. ఎందుకయ్యా కేసు బుక్ చేస్తారంటే ఎందుకు మీరు ఎందుకు చేస్తారు? పైనుంచి ప్రెజర్ ఉంది, ఐఏ గారు ఎమ్మెల్యే గారు ప్రెజర్ చేస్తున్నారు, మీరు కేసు బుక్ చేయొద్దని చెప్పి. ఇది జరుగుతున్నటువంటి బాధాకరం. ఇంకోటి మాసాయిపేట కూడా 3 ఎకరాల కుంట కబ్జా జరిగిందని మళ్ళీ ఒక వార్త ఇప్పుడే నాకు గారు ఫోన్ చేసి చెప్పింది. మొత్తం నేను ప్రజలు గెలిపించింది ఈ ఆలేరు ప్రజానీకానికి, ఈ ఆలేరు రైతాంగానికి సేవ చేయడానికి కానీ భూ కబ్జాలో మరి చేయడానికి కాదని చెప్పి మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. మనం ఇంత మంచి పాయింట్లు మనకు దొరుకుతున్నాయి. ఎలా మీకు అందరికీ తెలుసు, మదర్ డైరీకి ఎన్నికలు జరిగినాయి. ఎన్నికలు జరిగితే గతంలో నేను కూడా చాలాసార్లు చూసిన మదర్ డైరీ ఎన్నికలు చైర్మన్ అందరికీ సరే మందో ముందో ఏదో పోస్తూ పోయొచ్చు. అక్కడ క్యాబరీ డ్యాన్సులు పెట్టు లైవ్లో అన్ని చూసినాం. క్యాబరీ డ్యాన్సులు పెట్టి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు మంత్రి గారు ఆయన ఎప్పుడేం మాట్లాడతారో తెలియదు.